వివిధ అభివృద్ధి పనులకు భూమి పూజ చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి నియోజకవర్గ ప్రజలకు తాగునీటి సమస్య తలెత్తకుండా అవసరమైతే తన సొంత నిధులతో సమస్యను పరిష్కరిస్తానని రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. శనివారం వివిధ అభివృద్ధి పనులలో భాగంగా బనగానపల్లిలో నాలుగు కోట్ల రూపాయల నిధులతో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నూతన భవన నిర్మాణానికి, కోవలకుంట్లలో ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లతో నూతన ఎంపీడీఓ కార్యాలయం మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి భూమి పూజ చేశారు. అనంతరం కోవలకుంట్లలోని రక్షిత త్రాగునీటి పథకాలను పరిశీలించారు. మంత్రి బీసీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోని శిథిలావస్థలో ఉన్న అన్ని ప్రభుత్వ కార్యాలయాల స్థానంలో నూతన కార్యాలయాలు నిర్మించడానికి శ్రీకారం చుట్టిందని అన్నారు. నియోజకవర్గంలో త్రాగునీటి సమస్య ఉంటే ప్రజలు తన దృష్టికి తీసుకొస్తే సంబంధిత అధికారులు పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు.
ఓం భూమిర్భూమ్నాద్యోర్వరుణాంతరిక్షం మహిత్వా.
అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నది. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఇప్పుడు మనకు మంత్రి గారు పైలాన్నాము. అలాగే ఉన్న గ్రామ సర్పంచ్ శ్రీ ఈసారి ఎల్లమ్మ గారు వేదిక మీదకి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఆరు రూములు కింద, ఆరు రూములు పైన. ఫస్ట్ ఫ్లోర్ ఆరు రూములు, సెకండ్ ఫ్లోర్ ఆరు రూములు, కోటి యాభై లక్షలకు కాంపౌండ్ వాల్. ఇది కాక ఇంకా ఏదైనా నలభై యాభై లక్షలు ఖర్చు అయినా పర్వాలే, కాంపౌండ్ వాల్ మాత్రం కంప్లీట్ చేస్తాము.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.